నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT twenty four news కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. కూనవరం మండలం టేకులబోరు గ్రామంలో ఆదివాసీ సంక్షేమ పరిషత్ సమావేశం జరిగింది. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంజ శ్రీను మాట్లాడుతూ సర్పంచ్ కట్టం రాజమ్మ మరణించిన ఆరు నెలల్లో ఎన్నికలు జరగాల్సి ఉన్నా ఇప్పటి వరకు జరగకపోవడం రాజ్యాంగ విరుద్ధమని విమర్శించారు. ఎన్నికలు జరపకుండా నాన్ ట్రైబుల్స్ హేమంత్ కి సర్పంచ్ బాధ్యతలు అప్పగించడాన్ని ఆయన ఖండించారు. జల్ జీవన్ మిషన్ పైప్ లైన్ వరద నిధులు అన్ని పేపర్ వర్కులోనే చూపించి నిధులు దోచుకున్నారని ఆరోపించారు. రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు వరద నిధుల్లో కూడా భారీ కుంభకోణం జరిగిందని మండిపడ్డారు. రేవు పాటల లావాదేవీలు, ఇతర పంచాయతీ మోటార్ ఫోటోలు వాడి తప్పుడు బిల్లును వేశారని తెలిపారు. సర్పంచ్ హేమంత్, మాజీ సెక్రటరీ సురేష్ పై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, సిబిసిఐడి ఎంక్వైరీ పెట్టాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యమం ముమ్మరం చేస్తామని హెచ్చరించారు.
పత్రికా మిత్రులకు, ఉన్నత స్థాయి అధికారులకు, అదేవిధంగా ప్రభుత్వానికి ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరపున ఈరోజు కూనవరం పంచాయతీ టేకుల బోరులో నిర్వహించిన సమావేశం ద్వారా తెలియజేయనట్టు ఏంటంటే, కూనవరం పంచాయతీకి సంబంధించినటువంటి కీర్తిశేషులు వారైనటువంటి కట్టం రాజమ్మ గారు గత రెండు సంవత్సరాల క్రితం అంటే రెండు వేల ఇరవై మూడు మే ఐదో తారీఖున స్వర్గస్థులై ఉన్నారు. అనంతరం జనరల్గా డైరెక్ట్ ఎలక్షన్స్లో గెలిచినటువంటి ఒక సర్పంచ్ చనిపోయినా లేదంటే రాజీనామా చేసిన వెంటనే ఆరు నెలల లోపు ఎలక్షన్ నిర్వహించి బైపోల్ ద్వారా చేయాలి, కొత్త సర్పంచ్ని ఎన్నుకోవాలి. కానీ అలా చేయకుండా ఒక నాన్ ట్రైబల్ అయినటువంటి ఒక వైస్ సర్పంచ్కి ఎటువంటి గ్రామ సభ ఎటువంటి తీర్మానం లేకుండా, వార్డు మెంబర్స్ తోటి ఎటువంటి తీర్మానం లేకుండా ఏకపక్షంగా అక్కడ ఉన్నటువంటి హేమంత్ అనేటటువంటి నాన్ ట్రైబ్ ఎవరైతే ఎవరైతే ఉన్నారో అతనికి ఈ పూర్తి స్థాయి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. ఒక నాన్ ట్రైబ్కి ఏజెన్సీ ప్రాంతంలో ప్రజాప్రతినిధి ప్రతినిధి పదవి ఇవ్వటమే, అసలు వైస్ ప్రెసిడెంట్ ఇవ్వడమే తప్పంటే, అలాంటిది డైరెక్ట్ ఎలక్షన్ సంబంధించినటువంటి సర్పంచ్ పదవి ఇవ్వటం అనేటటువంటి ఇది పూర్తిగా రాజ్యాంగాన్ని కూనీ చేయటం అయింది. సరే, ఇచ్చారు కొన్ని రోజుల పాటు. మరి ఆరు నెలలలోపు బై ఎలక్షన్ జరిగాయి. రాష్ట్రం మొత్తం మీద ఎన్నో చోట్ల చనిపోయిన ప్లేసుల్లో కావచ్చు, రాజీనామా చేసిన ప్లేస్లో కావచ్చు, ఎన్నో చోట్ల బై ఎలక్షన్ జరిగాయి. మరి ఇక్కడ ఎందుకు జరగలేదు అంటే, ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి అధికారులు, పంచాయతీ అధికారులు కానీ ఉన్నతాధికారులు కానీ ఇక్కడ వేకెంట్ సర్పంచ్ వేకెంట్ ఉన్నట్టు ప్రభుత్వానికి తెలియచేయలేదు. ఈ రకంగా తెలియచేయకపోవడం వల్ల ఎవరైతే ఈ యొక్క నాన్ ట్రైబల్ సర్పంచ్ ఇన్ఛార్జ్గా వచ్చారో ఇతను ఏం చేశాడంటే తన ఇష్టారాజ్యం అయిపోయింది అనమాట. ఇక్కడ అడిగే వాళ్ళు లేరు, ఒక సభ తీర్మానం చేసేది లేదు, వార్డు మెంబర్లతోటి ప్రజాప్రతినిధులు అంటే ఏం లేదు.
రిజెక్ట్ చేశారు. ఇంకేంటి?
అటువంటి రెగ్యులేషన్స్ వీళ్ళకి పట్టవు. అదేవిధంగా ఇక్కడ ఏ డెవలప్మెంట్ జరిగినా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వార్డు మెంబర్స్తో కానీ వీళ్ళతో కానీ కొలాబరేట్ కాకుండా ఏకపక్షంగా గతంలో ఉన్నటువంటి సురేష్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే కార్యదర్శి ఉన్నారో ఆయన, ఇప్పుడు ఈ హేమంత్ అనేటటువంటి ఈ ప్రజెంట్ సర్పంచ్గా చేస్తున్న వ్యక్తి, ఈ అక్రమ సర్పంచ్. ఇతన్ని ఏమనాలంటే ఇతను తప్పు రాజ్యాంగాన్ని కూలీ చేసి సర్పంచ్ పదవిగా అనుభవిస్తున్నాడు. ఇది ఏజెన్సీ ప్రాంతం. ఇటువంటి వాళ్ళపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. ఇక్కడ మేజర్గా వస్తున్నటువంటి సమస్యలు ఏంటంటే ఇప్పటి వరకు ఈ పంచాయతీ అభివృద్ధికి పరంగా వచ్చినటువంటి నిధులు ఏవి కూడా సక్రమంగా ఇక్కడ అమలు జరగలేదు. మొట్టమొదటిగా మనకి రెండు వేల ఇరవై రెండులో ఫ్లడ్స్ వచ్చిన తర్వాత ఆ ఫ్లడ్కి సంబంధించి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడానికి కానీ శానిటైజేషన్ చేయడానికి కానీ ఏవైతే నిధులు వచ్చాయో ఆ నిధులకు సంబంధించినటువంటి ఒక డేటా తీసుకుంటే రెండు వేల ఇరవై రెండులో అదే డేటా, రెండు వేల ఇరవై మూడులో అదే డేటా, రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే డేటా మాకు వచ్చింది మా దగ్గరికి. అంటే ఒక్క రూపాయి ఇటు కాకుండా అటు కాకుండా అంత కరెక్ట్గా ఈ మూడు సంవత్సరాల ఫ్లడ్ సమయంలో ఇంతే ఎలా అంత కరెక్ట్గా అయింది. మళ్ళీ మేము కొన్ని బ్యాంక్ స్టేట్మెంట్ తీసి చూసాము. ఇక్కడ కొన్ని వర్క్స్ ఉన్నాయి, డ్రైనేజ్ వర్క్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ వర్క్స్ కానీ, పైప్ లైన్ వర్క్స్ కానీ, ఇవన్నీ కూడా ఏకపక్షంగా ఇది చేయకుండానే చాలా వార్డులు, వీళ్ళందరూ వార్డు మెంబర్సే, వీళ్ళ వార్డులలో డ్రైనేజీ వ్యవస్థ లేదు, పైప్ లైన్ వ్యవస్థ లేదు, పెట్టకుండానే పెట్టినట్లు అక్కడ బిల్స్ చేసుకున్నారు. ఈ బిల్స్ కూడా ఎలా చేస్తున్నారు అంటే బినామీల పేరుతో. మేము అవి పరిశీలిస్తే ఎవరో సంబంధం లేని వ్యక్తి, ఎవరో హోటల్లో పనిచేసేటటువంటి వ్యక్తుల పేరుతోటి వీళ్ళతోటి వాళ్ళతోటి బిల్స్ జారీ అయి ఉన్నాయి. ఇది ఎలా సాధ్యం? అయితే సర్పంచ్ పేరు మీద అయినా ఉండాలి, లేదంటే కాంట్రాక్ట్ ఉంటే కాంట్రాక్ట్ పేరు మీద అయి ఉండాలి, లేదంటే సెక్రటరీ పేరు మీద అయినా ఉండాలి. వీళ్ళెవరు కాకుండా థర్డ్ పర్సన్ ఎవరైతే సంబంధం లేని వ్యక్తుల పేరుతోటి ఇక్కడ నిధులు ఎలా మంజూరయ్యాయి? దీనికి ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి అక్రమంగా ఈ పదవిని అనుభవిస్తూ ఈ ఆదివాసీ ప్రాంతంలో వస్తున్నటువంటి నిధులు కాజేస్తున్నటువంటి ఈ సర్పంచ్, ఈ అక్రమ సర్పంచ్ సమాధానం చెప్పాలా? పోయిన ఎవరైతే ఇక్కడ అక్రమాలకు పాల్పడినటువంటి ఈ సెక్రటరీ సురేష్ ఎవరైతే ఉన్నారో ఇతని మీద కూడా క్రిమినల్ కేసులు వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇక్కడ మేజర్గా మనకి రేవుపాట ఉంటుంది. రుద్రకోట టు కూనవరం, కూనవరం టు రుద్రకోటకి ప్యాసింజర్లు తరలించడానికి ఈ యొక్క పడవ పాట అనేది ఉంటుంది. ఈ పడవ పాటకు సంబంధించి ఈ కూనవరం పంచాయతీ నుంచి ప్రభుత్వానికి ఏ రకమైనటువంటి రొక్కం చెల్లించలేదు. కానీ రుద్రంకోటకు సంబంధించినటువంటి వాళ్ళు చెల్లించారు. మరి ఇది ఎటువంటి అకౌంటబిలిటీ లేదు దీనికి. ప్రతి సంవత్సరం కూడా దీనికి అడి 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 సమీక్ష సమావేశం పెట్టాలి, దీనికి సంబంధించినటువంటి నిధులు లెక్కలు చెప్పాలి. కానీ ఇప్పటి వరకు అక్కడ జరుగుతున్నటువంటి ఈ రుద్రంకోట ప్యాసింజర్ తరలించే ఈ పాటకు సంబంధించినటువంటి రేవు పాటకు సంబంధించి లెక్కలు కూడా సరైన పద్ధతిలో లేవు. ఇవన్నీ కూడా వీళ్ళు కేవలం హ్యాండ్ టు హ్యాండ్ క్యాష్ తీసుకుంటూ ప్రభుత్వానికి ప్రజలకు ఉపయోగపడాల్సినటువంటి డబ్బుల్ని ప్రత్యేకంగా అంటే ఒక పంచాయతీ సెక్రటరీ, ఒక అక్రమంగా సీట్లో కూర్చున్నటువంటి సర్పంచ్ ఇద్దరు కలిసి మొత్తం కూడా దోచుకోవటం అనేటటువంటి జరిగింది. ఇవన్నీ కూడా పూర్తి ఆధారాలతో మేము మాట్లాడుతున్నాం. ఇవి కేవలం ఆరోపణలు మాత్రమే కాదు, వీటి మీద మేము సవాల్ చేస్తాం. వీరి మీద చర్యలు తీసుకునేదాకా ఆదివాసీ సంక్షేమ పరిషత్తు ఏ రకమైన వెనక వెనకడే పరిస్థితే లేదు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వార్డు మెంబర్లు సంతకం చేయనిదే వైస్ సర్పంచ్ని సర్పంచ్గా తీసుకునే ప్రసక్తి లేదు. కానీ ఏకపక్షంగా అక్కడ ఉన్నటువంటి నాన్ ట్రైబల్స్ కానీ ఆయనకు సపోర్ట్ చేసినటువంటి అధికారులు కానీ ఏకపక్షంగా ఏ విధంగా అతనికి ఆ పదవి ఇచ్చారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లు కూడా వాళ్ళకి రావాల్సినటువంటి డిఏ బకాయిలు కావచ్చు, ఏవి కావచ్చు, ఏమి వచ్చినా కానీ అటువంటి వాళ్ళకి చెల్లించకపోవడం దురదృష్టకరమైనటువంటి విషయం. అసలు ఇక్కడ వార్డు మెంబర్లు అంటేనే ఆ సర్పంచ్కి కానీ ఆ గతంలో వెళ్ళినటువంటి ఆ సెక్రటరీకి వీళ్ళకి సంబంధం, మాకు సంబంధం లేనట్టుగా వాళ్ళు ఎవరు అన్నట్టుగా చూస్తున్నారు. కేవలం వీళ్ళదే ఇక్కడ కూనవరం పంచాయతీలో వీళ్ళదే రాజ్యం అయిపోయింది. కోట్లాది రూపాయలు ఈ పంచాయతీకి ఫ్లడ్ పరిస్థితుల్లో కావచ్చు, శానిటైజర్ పరిస్థితుల్లో కావచ్చు, లేకపోతే ఏదైనా డెవలప్మెంట్ కార్యక్రమం కావచ్చు, డ్రింకింగ్, డ్రైనేజీ, ఇతర ఇతర పంచాయతీ కార్యక్రమాలకు వచ్చేటటువంటి అన్ని నిధులను కూడా వీళ్ళు అడ్డదారిలో దోచుకోవటం అనేటటువంటిది జరిగింది. కాబట్టి దీని మీద ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఏం డిమాండ్ చేస్తా ఉందంటే సిబిసిఐడి తోటి దీని మీద ఎంక్వైరీ జరిపి ఈ అక్రమాలపై విచారణ జరిపి సంబంధించినటువంటి వీళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.